జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా అందించాలని ఒక యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు 74వ సర్గలోకి ప్రవేశిస్తున్నాము. ఈ సర్గ విశేషం ఏంటంటే, వివాహ మహోత్సవాలు ముగిసిన పిమ్మట దశరథుడు సపరివారంగా అయోధ్యకు బయలుదేరుట, మార్గమధ్యమున పరశురాముడు ఎదురవుట. కాబట్టి ఇక్కడ రెండు విషయాలు జరుగుతున్నాయి అన్నమాట. ఒకటి, ఆ రాత్రి ఎప్పుడైతే గడిచిందో మరునాడు విశ్వామిత్ర మహాముని రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను వారి వధువులను ఆశీర్వదించి దశరథ జనక మహారాజులను వీడుకొని హిమత్ పర్వతానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ విశ్వామిత్రుడు ఒక కథ ఎలా ఉంటుందంటే, విశ్వామిత్రుడు వచ్చింది పని పూర్తి అయిపోయింది. ఆయన ఏం చేశాడు? రాముడికి అస్త్రశస్త్ర విద్యలు ఆయనకి అందించేసి, అలాగే ఆయన వచ్చిన కార్యం ఏంది, వాళ్ళకి దగ్గరుండి వివాహం జరిపించాలి. ఆ రెండు కార్యాలు అయిపోయినాయి. యజ్ఞం అనే నెపంతో తీసుకెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి ఆయనకున్నటువంటి విద్యలు, సకల విద్యలు రాముడికి అందించేశాడు. ఇక్కడికి వచ్చేసి వివాహం చేయించాడు. ఇక్కడ ఈ ఘట్టం అయిపోయింది ఆయనతో. అంటే ఒక్కొక్క ఘట్టానికి ఒక్కొక్క ఆయన, ఒక్కొక్క మహర్షి వస్తుంటారు అన్నమాట. ఇక్కడ గొప్పతనం ఏంటంటే రామాయణం ఒక రకంగా చెప్పాలంటే ఆది కావ్యం. దీన్ని బట్టి ఈరోజు ఏదైనా సినిమా తీయాలన్నా, ఏదైనా కథ రాయాలన్నా, ఇంకేదైనా చేయాలన్నా ఇదే మూలం అనమాట. కాబట్టి ఎంత బాగా రచన జరిగిందంటే అంత బాగా రచన చేస్తూ కూడా జరిగిన విషయాన్ని యథాతథంగా బ్రహ్మదేవుడు సంకల్పంతో వాల్మీకి మహర్షి గారు రచించారన్నమాట. ఎప్పుడైతే విశ్వామిత్రుడి యొక్క కార్యం అయిపోయిందో, ఆయన ఎప్పుడైతే వాళ్ళని కలిపాడో, వివాహం చేశాడో, ఆయనకి అక్కడ ఆయనతో ఆయన చేయాల్సినటువంటి కార్యక్రమం ముగిసిపోయింది. ఎందుకంటే కొంతమంది లోక కళ్యాణం కోసమే వస్తుంటారు. వాళ్ళు ఏం చేయాలో చేసేసి వెళ్ళిపోతుంటారు. అలాగే ఈయన ఏం చేయాలి? రాముడికి ఇవ్వాల్సినటువంటి విద్యలన్నీ ఇచ్చేయాలి, రాముడికి పెళ్లి దాకా నడిపించాలి. నడిపించాలంటే ఏదో ఒక నిమిత్తంగా తీసుకెళ్ళాడు. ఆ శివధనస్సుని భగ్నం చేశాడు, దాన్ని శివధనుసుని ఇచ్చాడు. కాబట్టి వివాహ మహోత్సవం ఘనంగా జరిగిపోయింది. ఇప్పుడు తన పని అయ్యింది, హిమత్ పర్వతానికి వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ ఉండడు. ఇక తన తపస్సు తన తపశ్శక్తిని తను పెంచుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ అయిపోయిన తర్వాత విశ్వామిత్ర మహర్షి వెళ్ళిన పిమ్మట దశరథ మహారాజు మిథిలాపతి అయిన జనకుని వీడుకొని సపరివారంగా అయోధ్యకి బయలుదేరాడు. వీళ్ళందరూ కూడా ఇక అందరూ బయలుదేరుతున్నారు అయోధ్యకి. ఈ బయలుదేరేటప్పుడు వీళ్ళకి ఏమేమి కానుకలు ఇస్తున్నాడో చూద్దాం ఇక్కడ. అట్లు బయలుదేరిన దశరథ మహారాజును జనకుడు కొంత దూరం అనుసరించెను. విదేహ రాజ్య ప్రభు అయిన జనకుడు ఆ నలుగురు వధువులకు అపరిమితముగా దానం ఇచ్చాడ.
ఇక అపరిమితం అంటే ఇంకా మనకి ఇక దానికి ఇంత అని అంత అని చెప్పలేము. అపరిమితం ఎప్పుడైతే వచ్చిందో దానికి ఇక సంఖ్యకి సంబంధం లే, ఇక చెప్పలేము అనమాట. అపరిమితంగా ధనం ఇచ్చాడు. ఇంకను అతడు లక్షలాది గోవులను, పెద్ద సంఖ్యలో శ్రేష్టమైన కంబళ్ళను, మిక్కిలి విలువైన పెక్కు పట్టు వస్త్రాలను కానుక ఇచ్చాడు. ఆ రోజుల్లో ధనాలంటివే, వీటన్నిటి కూడా ఇచ్చాడు. ఇస్తూ మరియు వారి వెంట చక్కగా అలంకరింపబడిన బలిష్టమైన ఏనుగులు, మేలుజాతి గుర్రాలు, అందమైన రథాలు, వీరులైన యోధులు, భక్తి విశ్వాసం గల దాసీ జనాలు ఆ ప్రభువు అరణంగా పంపాడు. భరణంగా కూడా అరణంగా పంపాడంట. అంటే అంత కానుకగా ఇచ్చేసాడు, మొత్తం అన్నీ కూడా పంపిస్తున్నాడు. ఇంకను ఆ మిథిలాపతి పుష్కలముగా వెండి బంగారములు, ముత్యాలను, పగడాలను వారికి కన్యాదానంగా ఇచ్చేసాడంట. ఇచ్చేస్తూ మిథిలాపతి అని జనక మహారాజును ఇంకను అసంఖ్యాకమైన సంపదను బహుకరించి దశరథుని యొక్క అనుమతి పొంది తన అంతఃపురానికి ప్రవేశించాడు. ఇక దానికి ఏముంది, ఆయనకి ఆ ఇద్దరు పిల్లల్ని ఇచ్చేసాడు, అయిపోయింది. తమ్ముడు పిల్లల్ని కూడా ఇచ్చేసాడు. ఇంక ఇవన్నీ సకల వాళ్ళకి సమర్పించేసాడు. ఆయన లక్ష్యం అయింది. అలాగే ఇచ్చేసి తన యొక్క మిథిలా నగరానికి బయలుదేరాడు. ఎప్పుడైతే అయోధ్యపతి అయిన దశరథుడు వీరులైన పుత్రుల తోడను, ఋషులందరి తోడను, చతురంగ బలాలతోడను, ఆయన ఇచ్చిన ఏమేమి ఇచ్చాడు అందరితోడను, పరిచారకులతోడను ప్రయాణం సాగించాడు. ఇంకా ప్రయాణం బయలుదేరాడు, అయోధ్యకు రావాలి. ఇక బయలుదేరుతున్నాడు, ఈ మార్గ మధ్యలో బయలుదేరుతా ఉన్నాడు. బయలుదేరేటప్పుడు ఏం జరిగింది? ఈ విధంగా దశరథుడు ఋషులతో కుమారులతో వెళ్ళుచుండగా అక్కడ ఒక వింత కనిపించింది వాళ్ళకి. ఏది వింత అంటే పక్షులన్నీ కూడా భయంకరమైన శబ్దాలతో చేస్తున్నాయంట. ఒక భయంకరమైన శబ్దం. ఇప్పుడు పక్షులు కీకారణ్యంలో శ్రావ్యమైన సంగీతం వేరు, భయంకర శబ్దం వేరు. ఎప్పుడైతే భయంకరంగా శబ్దం చేస్తున్నాయంటే ఏదో ఒక మృగం వస్తుందో, లేదా ఇంకేదైనా వస్తుందో, ఇంకేదైనా వస్తుందో, లేదా ప్రళయం వస్తుందో అనిపిస్తుంది అనమాట. అలా అవి భయంకరంగా శబ్దిస్తున్నాయి. శబ్దం చేసేటప్పటికే అవి శబ్దం చేస్తున్నాయి. అలాగే అక్కడ ఉన్నటువంటి మృగాలంట అవి కూడా అవి ఏం చేస్తాయి మృగాలు? ఎప్పుడైనా ఏదైనా విపత్తు వస్తుందంటే మృగాలు అపసవ్యంగా తిరుగుతాయి, అపసవ్య దిశలో తిరుగుతాయి. అవి ప్రమాదకరం అన్నమాట. ఇవి ఇక్కడ సవ్య దిశలో తిరుగుతున్నాయి. ఇదేమో శబ్దమేమో భయంకరంగా ఉంది, మృగాలు వచ్చేసేమో సవ్య దిశలో తిరుగుతున్నాయి, తిరగాల్సిన విధంగా తిరుగుతున్నాయి, సవ్యంగా తిరుగుతున్నాయి అన్న తిరుగాడుతున్నాయి. ప్రదక్షిణ చేస్తున్నాయి, తన చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాయి, సవ్యంగా ప్రదక్షిణ చేస్తున్నాయి. ఇక్కడ పక్షుల అరుపులేమో అశుభాలు చూపిస్తున్నాయి, ఈ యొక్క మృగాలు వచ్చేసేమో శుభాలు చూపిస్తున్నాయి. ఓ నరేంద్రుడు ఆ శకునములను గమనించి, ఎప్పుడైతే దశరథ మహారాజా శకునాలన్నీ గమనించాడంట, వశిష్ఠుడితో ఇట్లా అడిగాడు, ఓ మహర్షి, ఒకవైపు పక్షుల భయంకరమైన అరుపులు కర్ణ కఠోరంగా వినిపిస్తున్నాయి, మరి ఒక పక్కన మృగాలు ప్రదక్షిణంగా సంచరిస్తున్నాయి, తిరుగుతున్నాయి. ఏందిది? అశుభాలు శుభాలు రెండు చూపిస్తున్నాయి. ఈ శకునాలకు కారణం ఏంది? నా హృదయం అంతా కూడా కంపించిపోతుంది, దాన్ని కలవరపెడుతుంది, దానిలో అంతరార్థం ఏంది అంటే ఈయనకి వయసు 60 వచ్చేటప్పటికి భయపడిపోతున్నాడు. ఇప్పుడు దాకా భయపడు, 60,000 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఇప్పుడు ఆందోళన చెందుతున్నాడు. ఈరోజు పిల్లలు 20 ఏళ్ళకో 10 ఏళ్ళకో భయపడిపోతున్నారు. వాళ్ళ మందాన్ని మనం పరిష్కరించుకోలేకపోతున్నాం. కాబట్టి 60 ఏళ్ళ సంవత్సరాల తర్వాత ఆయనలో భయం మొదలైంది చిన్న విషయానికి కూడా. అంటే ఈ భయం ఎందుకు మొదలైద్ది? ఒక దాని మీద ఎప్పుడైతే ప్రేమ మొదలవుద్దో భయం మొదలైద్ది. ప్రేమ ఎవరి మీద ప్రేమ? రాముడి మీద ప్రేమ. రాముడికి ఏం జరుగుతుందో ప్రేమ. రాముడు, లక్ష్మణుడు, భరతుడు బిడ్డల మీద ప్రేమ. ఆ బిడ్డల మీద ప్రేమ వల్ల ఈయనకేమవుతుంది? ఈయన అనుక్షణం భయం వస్తుంది అన్నమాట. ఏం జరుగుతుందో, ఏం జరుగుతుందని భయం తండ్రికి. అలాగా ఆయనకి ఆ విధంగా అంతరార్థమైందని గురువుని అడుగుతున్నాడు. వశిష్ఠుని అడగంది ఏది చేయడు. ఎందుకంటే వశిష్ఠుడు బ్రహ్మ మానసపుత్రుడు ఆయన. కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు, సకలం శాస్త్రాలు తెలుసు వశిష్ఠుడికి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే వాస్తు శాస్త్రం కూడా దీనిలో వస్తుంది అనమాట. మన జాతక శాస్త్రాలన్నీ వస్తాయి. రామాయణం అంటే ఒక రాముడి కథతో కూడింది కాదు ఇది. మనకు వాస్తు జ్యోతిషం మొత్తం కూడా దీనిలో కనపడిపోతాయి. మనం ఏ కార్యక్రమం చేయాలన్నా, ఒక పనికి బయలుదేరుతున్నాం, లేదా ఒక పెళ్లి శుభానికి బయలుదేరుతున్నాం, పెళ్లి శుభానికి బయలుదేరుతుంటే పెళ్లి కార్యక్రమం చేద్దాం, లేదా ఒక ఇల్లు కొనుక్కోవడానికో, లేకపోతే ఏదైనా ఇంకేదైనా మంచి శుభకార్యానికి, లేదా ఒక ఎక్కడైనా దేనికైనా అడ్వాన్స్ ఇవ్వడానికో, లేదా ఏదో ముందుగా డబ్బులు ఇవ్వాలి ఏదైనా ఒక దానికి, ఒక మంచి శుభకార్యానికి, అలాంటి సమయాల్లో ఇలాంటి సూచనలు రాకూడదు అనేది కూడా దీనిలో మనకు శాస్త్రం తెలియజేస్తుంది. భయంకరమైన శబ్దం. అలాగే ఈ యొక్క జంతువులు తిరిగే విధానం, మనకు ముందు వచ్చే ఈ నడిచే విధానం, జంతువుల యొక్క ప్రవర్తన కూడా, ఇవి కూడా మనకి వాస్తుశాస్త్రాన్ని, జ్యోతిష్ శాస్త్రాన్ని తెలియజేస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయే, కానీ దీన్ని మనం ఎప్పుడైతే దీని శాస్త్రవిధిగా దీన్ని అనుసరిస్తామో అప్పుడు మనకి మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలి. రామాయణం అందుకే ప్రతి ఒక్కరు, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా రామాయణం తెలుసుకుంటే ఇలాంటివన్నీ కూడా మనకి తెలుస్తాయి అన్నమాట. అయితే అంతటా వశిష్ఠ మహర్షి దశరథుని మాటలు విని మృదు మధురంగా ఇట్లు పలికాడు. ఈ శకున ఫలితములు వినుము చెప్తున్నాడు అన్నమాట. శకున ఫలితం గురించి చెప్తున్నాడు. ఈ విధంగా చెప్పాడు కదా శకున ఫలితం, దీన్ని చెప్తున్నాడు. ఆకాశమందలి పక్షులు భయంకరమైన అరుపులు రాబో అశుభాలు సూచిస్తున్నాయి. ఇవి మాత్రం అశుభాలే చూపిస్తున్నాయి. ఈ పక్షులన్నీ కూడా రాబోయే అశుభాన్ని తెలియజేస్తున్నాయి. కానీ ఈ మృగాలు ఎప్పుడైతే తిరుగుతున్నాయో, ప్రదక్షిణంగా తిరుగుతున్నాయో, అంటే తిరగాల్సిన విధంగా తిరుగుతున్నాయో, ఆ అశుభాలు వస్తాయి. కానీ అశుభాలన్నీ కూడా తొలగిపోతాయి, కలవరపడవద్దు అని తెలియజేస్తున్నాయి. కాబట్టి అశుభం కనపడుతుంది, కానీ చివరికి శుభమే జరుగుద్దని తెలియక చెప్పకే చెప్పుతున్నాయి అన్నమాట, తెలియజేస్తున్నాయి. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. అశుభం వస్తుంది, కానీ శుభంతో ముగిస్తుంది. వారు అట్లు అనుకుంటుండగా, మాట్లాడుకుంటుండగా అక్కడ భూమి కంపింపజేయుచు చక్కని చెట్లను పడగొట్టుచు ఒక పెద్ద సుడిగాలి వచ్చిందట. ఎప్పుడైతే ఈ విధంగా జరుగుతుందో ఒక పెద్ద సుడిగాలి వచ్చింది. సూర్యకాంతులు చీకట్లు ఆవరించేసి దిక్కులన్నీ కూడా వెలవెలబోయాయి. బలములన్నీ కూడా దుమ్ము కొట్టుకుని చేష్టలుడిగి వశిష్ఠుడు, ఇతర మహర్షులు, దశరథుడు, ఆయన కుమారులు మాత్రము చైతన్యం కలిగి ఉన్నారు. మిగిలిన వారందరూ కూడా నిశ్చేష్టులై ఉన్నారు. ఇక్కడ ఒక గొప్ప విశేషం ఏంటంటే, ఈరోజు సినిమాలు తీస్తున్నారు, కొత్త కొత్త సినిమాలు. ఈ సినిమాల్లో కూడా ఇలాంటి యొక్క భావాలు చూపిస్తారు అనమాట. ఎందుకంటే అసలు ఆది కావ్యం అంటే అంతే. ఇవాళ ఎంత గొప్ప డైరెక్టర్ కానీ, ఎంత గొప్ప నిర్మాత కానీ, ఏదైనా సరే ఒక సినిమా తీయాలనేది తీయాలన్నా ఆది కావ్యం చదివే ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే దీనిలో ఉన్నటువంటి భావాలు, దీనిలో ఉన్నటువంటి ఎలా ప్రదర్శించడం అనేది కూడా దీని నుంచే సృష్టించబడింది. ఎందుకంటే ఇంతకుముందు అసలు దీనికి ముందు కావ్యం అనేది లేదు, రామాయణమే మొదటి కావ్యం. కాబట్టి ఇవాళ మనకి దేని నుంచైనా దీని నుంచే మనకి అనుకరణ. ఒక నాటకం చేయాలన్నా, ఒక గొప్ప సినిమా తీయాలన్నా ఇదే అనుకరణ. కాబట్టి ఈ అనుకరణ ప్రకారం ఇక్కడ ఏం జరిగింది? ఇతర మహర్షులు దశ అందరూ కూడా భయపడిపోయారు, నిశ్చేష్ట అయిపోయారు. ఈ భయంకరమైన చెమ్మ చీకట్లో సేన ఎంతయో భస్మంచే కప్పబడినట్లుగా అయిపోయింది. అట్టి సేన జమదగ్ని మహర్షి కుమారుడైన పరశురాముడు చూసేది అందరూ కూడా అలా ఎప్పుడైతే మనకి చూపిస్తున్నారు గ్రాఫిక్స్లో, అలా ఈయన వచ్చేసాడు. ఆ యొక్క దుమ్ము ధూళి గందరగోళంగా ఉన్న వాతావరణం నుంచి మనిషి అలా కనపడిపోయాడు. కనపడిపోయేటప్పటికి ఏమైపోయింది? అతడు జటామండలధారి అయి ప్రళయకాల రుద్రుడై భయంకరుడై ఉన్న అతడు రాజవంశం పరమార్చిన వాడు. రాజవంశాలను మొత్తాన్ని కూడా నాశనం చేసేసాడు ఈయన. అంతకుముందు ఈయన రాజవంశీయుడు. ఎవరు? రాముడు, శ్రీరాముడు. కైలాసము వలె దుర్జయుడు, ప్రళయకాల దుస్సహుడు, మిక్కిలి ప్రజలుచున్న అగ్నిజాల వలె తేజోరాశి, జనులకు దుర్భిక్షుడైన వాడు. అతడు భుజములపై, చూడు ఇక్కడ ఏం చెప్పాడు, భుజములపై గండ్రగొడ్డలు పెట్టుకుని వచ్చాడంట. ఆయుధం ధరించాడు, గండ్రగొడ్డలి నరకటమే, తలలు నరకటమే, గండ్రగొడ్డలు పెట్టుకుని వచ్చాడు. వచ్చి మెరుపు తీగ వలె మిరుమిట్లు గొలుపుచు నా ధనుర్బాణాలు ధరించి త్రిపురాంతకుడైన శివుడి వలె తేజరిల్లుతున్నాడట. పరశురాముడు అంటే నా పేరు చదివితేనే గజగజ వణుకుతారు క్షత్రియులు. కాబట్టి ఆయన గండ్రగొడ్డలు పట్టుకొని వస్తున్నాడంటే ఇంకెవడు నిలవడు, తలకాయలు తెగిపోతుంటాయి. అది అలాగా చెప్పాను కదా, ఈరోజు అన్నీ కూడా ఇలాగే ఈ యొక్క పుస్తకమే కావ్యం, ఆది కావ్యం. ఇలాంటి గొప్ప విషయాలన్నీ కూడా తెలియజేస్తుంది. అధర్మాన్ని నిర్మూలించాలంటే ఇలాంటివి చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రజ్వరిల్లుచున్న అగ్ని వలె భయంకరమును కనపట్టుచున్న పరశురామును చూచి జప మహాతపస్వులైన వశిష్ఠుడు మున్నగు ప్రముఖ విప్రులు మునులందరూ కూడా గుమిగూడి తమలో ఇట్లు చర్చించుకుంటున్నారు. వాళ్ళు ఇట్లు చర్చించుకుంటున్నారు, ఏంది ఇట్లా వచ్చాడు ఈయన, ఎందుకు వచ్చాడు, అసలు ఏంది ఇది? ఎందుకంటే ఈయన ఎప్పుడో యుద్ధం చేయనని ఒప్పు వేసుకున్నాడు ఇంద్రుడి దగ్గర, మరి ఎందుకు వచ్చాడు ఇట్లాగా, ఏంది ఈయన భావన ఏంది, అసలు ఈయన ఉద్దేశం ఏంది, ఎందుకు ఈ విధంగా వచ్చేటప్పుడు ఈ విధంగా భయంకరంగా అదో చెప్తల సినిమాలో గ్రాఫిక్స్ చూపించకుండా అలా వచ్చేసాడు, భయంకరంగా వచ్చాడు కదా, మరి ఏంది ఈయన ఉద్దేశం అని చెప్పని వాళ్ళకి వాళ్ళు భయపడిపోతున్నమాట. పూర్వము క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు ఇతని తండ్రి అయిన జమదగ్ని చంపుటచే క్రుద్ధుడై, ఆ రోజున ఇతని తండ్రిని ఎప్పుడైతే చంపాడు జమదగ్నిని, ఈ కార్తవీర్యార్జునుడు ఏం చేశాడు, ఈ పరశురాముడు ఇప్పుడు క్షత్రియులను చంపుటకై రాలేదు, అలా వాళ్ళందరూ కూడా క్షత్రియ వంశాన్ని అంతా కూడా నాశనం చేశాడు. ఎప్పుడైతే తండ్రిని చంపాడు జమదగ్ని, కార్తవీర్యార్జుని తండ్రి అయిన జమదగ్ని చంపుటకై క్రుద్ధుడైన పరశురాముడు అప్పుడు క్షత్రియులను చంపుటకై రాలేదు కదా, ఆ విధంగా ఎప్పుడైతే వచ్చాడో ఇప్పుడు కూడా అదే విధంగా రాలేదు కదా అని చెప్పని వీళ్ళల్లో వీళ్ళు మదన పడుతున్నారు. రాజును చంపేశాడు, తండ్రిని చంపాడనే ఉద్దేశంతో కార్తవీర్యార్జునుని, రాజుని అందరిని సంహరించాడు. మరి వీళ్ళందరూ చంపాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చాడా ఏందని చెప్పని వీళ్ళు భయపడిపోతున్నారు. అలాగే ఇతడు క్షత్రియ ప్రముఖులను హతమార్చి క్రమంగా కోపతాపాలు తొలగించి శాంతి పొందున్నాడు కదా. మళ్ళీ ఇప్పుడు క్షత్రియులు పరమాత్మ కోరిక ఇచ్చటికి రాలేదు కదా, ఇంక మరి ఎందుకు కోరిక కలిగింది? మళ్ళీ అది చచ్చిపోయింది కోరిక, మరి ఎందుకు కలిగింది, ఇది ఆలోచన ఎందుకు కలిగింది అనేది వీళ్ళకి సంశయం వచ్చింది. తమలో తాము ఇట్లు చర్చించుకుని పిమ్మట ఆ మునులందరూ కూడా పరశురాముని పూజించుటకై, ఎప్పుడైతే వచ్చినోడు వచ్చేసాడు ఇక పరశురాముడు, ఇక మరి ఆయన్ని మంచి చేసుకోవాలి కదా, ఆయన రౌద్రంగా ఉన్నాడు, ఎందుకు వచ్చాడో తెలుసుకోవాలి, ముందు విషయం తెలుసుకోవాలి. కాబట్టి ఎప్పుడైతే వచ్చాడో వాళ్ళకు వాళ్ళు ఆయనకి కావాల్సినటువంటి ఆర్ఘ్యపాద్య ద్రవ్యాలన్నీ తీసుకొని పెదప ఏమంటున్నారు, రామ రామ, ఆయన కూడా పేరు రామే కదా, భార్గవరాముడు, రామ రామ అని ఆధారంగా మధురంగా పలుకుచు భీతి కొలుపుచు ఆయన సమీపించారు. ఎప్పుడైతే ఆయన చూస్తానికి భయంకరంగా ఉన్నాడు, గండ్రగొడ్డలి ధరించినాడు, గండ్రగొడ్డలి ధరించినాడు అంటే ఆయన రౌద్రంలో ఉన్నాడని అర్థం. ధరించి వచ్చాడు, అవతారంగా వచ్చాడు. వచ్చేటప్పటికి వీళ్ళందరూ కూడా రామ రామ అంటూ ఈయనకి చేయాల్సిన మర్యాదలు చేసుకుని ముందుకు వచ్చారు. ఎప్పుడైతే వచ్చారో జమదగ్ని కుమారుడు ప్రతాపశాలి అయిన పరశురాముడు ఋషుల పూజలను అందుకుని వాళ్ళ యొక్క పూజలు తీసుకున్నాడు. తీసుకొని దశరథునితో ఇట్లు భాషించాడు అనమాట. దశరథునితో ఇక మాట్లాడుతున్నాడు, తను వచ్చిన విషయం ఏందో తెలియచేస్తున్నాడు. ముందుగా సౌమ్యంగా, ఇప్పుడు మనం వస్తాం ముందు సౌమ్యంగా మాటలతో తెలియజేస్తాం, వాడు వినకపోతే రౌద్రం కూడా. అట్లాగే సౌమ్యంగా దశరథుతో మాటలు ప్రారంభించాడు అనమాట. ఇక్కడ మనకి వాల్మీకి మహర్షి గారు ఈ సర్గని 24 శ్లోకాలతో పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలకాండే చతుస్సప్తమ సర్గః. జై శ్రీమన్నారాయణ.